ఢిల్లీలో రెండో రోజు సీఎం చంద్రబాబు పర్యటన. సాయంత్రం అమిత్ షా, నిర్మలతో సీఎం భేటీ. రేపు కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం. రుణమాఫీ చేసేందుకు ఈ నెల ఇరవైన కృతజ్ఞత సభ. సోషల్ మీడియాలో సీతక్కను దూషిస్తూ పోస్టులు, ట్రోలర్స్ పై సీసీఎస్లో పౌర సమాజ ప్రతినిధుల ఫిర్యాదు. నేడు నల్లగొండ జిల్లాలో తుమ్మల, కోమటిరెడ్డి పర్యటన. అగ్రి ఎక్స్పోను ప్రారంభించనున్న మంత్రులు. కేటీఆర్ కు మహిళా కమిషన్ నోటీసులు. ఈ నెల ఇరవై నాలుగున హాజరు కావాలని ఆదేశం. ఏపీలో పది మంది ఐపీఎస్ల బదిలీ. గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా Sumit Sunil. Telangana group one mains పరీక్షా సమయాల్లో మార్పు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ. వయనాడు బాధితులకు అండగా నిలిచిన ఏపీ ప్రభుత్వం. కేరళ ప్రభుత్వానికి పది కోట్ల విరాళమిచ్చిన ఏపీ సర్కార్. దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్ల నిరసన. ఓపీ సేవలు నిలిపివేయనున్న వైద్యులు. ఎమర్జెన్సీ సేవలకు మాత్రమే అనుమతి. కోల్కతా ఘటన నేపథ్యంలో ఐఎంఏ ప్రకటన. తెలంగాణలో మరో మూడు రోజుల పాటు వర్షాలు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. తుంగభద్ర స్టాప్ లాక్ గేట్ ఏర్పాటు విజయవంతం. మిగిలిన గేట్లు నేడు ఏర్పాటు చేసే ఛాన్స్. సుంకేసుల ప్రాజెక్టుకు వరద ఉధృతి. సుంకేసుల పద్దెనిమిది గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. శ్రీశైలం ప్రాజెక్టుకు ఎగువ నుంచి భారీగా చేరుతున్న నీరు. జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతోన్న విద్యుత్ ఉత్పత్తి.
ఉత్తరప్రదేశ్లో రైలు ప్రమాదం, పట్టాలు తప్పిన సబర్మతి ఎక్స్ప్రెస్. వచ్చే నెలలో మోదీ అమెరికా పర్యటన. సెప్టెంబర్ ఇరవై రెండున భారతీయ అమెరికన్లను ఉద్దేశించి ప్రధాని ప్రసంగం. కమలా హారిస్ పై చాలా కోపంగా ఉంది అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు. పాకిస్తాన్లో మంకీపాక్స్ కలకలం, మొత్తం మూడు కేసులు నమోదు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనాపై మరో హత్య కేసు, ఉపాధ్యాయుడి మర్డర్ కేసులో అభియోగాలు. నేటితో ముగియనున్న శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు, ఇవాళ పలు ఆర్జిత సేవలను రద్దు చేసిన టీటీడీ. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి సాధారణ దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం.